మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ద్వాదశ రాశుల వాళ్ళకి ఉగాది రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం మాట్లాడుకుందాం. శ్రీ పరాభవ నామ సంవత్సరంగా పిలువబడుతుంది. మరి ఈ కొత్త సంవత్సరం కర్కాటక రాశి వారి పరిస్థితి ఏంటి? ఎక్కువగా ఎటువంటి సందర్భాలు వీళ్ళకి ఎదురయ్యే అవకాశం ఈ కొత్త సంవత్సరంలో ఏర్పడుతుంది అంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్సై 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 నమో నమః. ముందుగా పరాభవ నామ సంవత్సరం. పరాభవము అని అంటే గనక ఏమిటి అంటే గనక దుఃఖము, కష్టము, అలాగే శ్రమ, ఇవన్నీ కూడా అధికంగా చేసేటటువంటిది పరాభవము అని దానికి అర్థము. అయితే ఈ పరాభవ నామ సంవత్సరం అనేటటువంటిది ప్రతి ఒక్కరికి అంటే మనిషి యొక్క జీవితాన్ని మార్చేటటువంటి అద్భుతమైనటువంటి సంవత్సరంగాను, ప్రతి ఒక్కరూ ఒక గుణపాఠాన్ని నేర్చుకునేటటువంటి సంవత్సరంగాను ఈ సంవత్సరం అంతా ఉండబోతుంది. అంటే పరాభవం, ఒక మనిషికి కష్టము, నష్టము, బాధ విలువ తెలిస్తేనే ఫర్దర్గా సుఖము, అదృష్టం యొక్క విలువ అర్థమవుతుంది అని శాస్త్రం. అందుకే ఈ పరాభవ నామ సంవత్సరం మనిషి లెసన్స్ నేర్చుకుంటాడు, గుణపాఠాలు నేర్చుకుంటాడు. మంచివాడు, చెడ్డవాడు ఎవరు, ఏమిటి అనేటటువంటిది మన జీవితంలో ముఖ్యమైనటువంటి వాడు ఎవరు, మనం మనతో చేయూతనిచ్చేవాడు ఎవరు, మనల్ని కష్టపెట్టేవాడు ఎవరు, ఇవన్నీ కూడా తెలుసుకునేటటువంటి సంవత్సరము పరాభవ నామ సంవత్సరం. ఈ పరాభవ నామ సంవత్సరంలో కష్టము, బాధ, దుఃఖములు ప్రతి ఒక్కరికి ఎదురవుతాయి. ఎదురు కానటువంటి వ్యక్తి సృష్టిలో ఎవరూ కూడా లేరు. ప్రతి పుట్టిన ప్రతి జీవి కూడా కష్టము, సుఖము, బాధ అనేటటువంటి ఈ సంవత్సరం ఎదురయ్యి తరువాతి కాలంలో వాడు గుణపాఠాన్ని నేర్చుకుని తర్వాతి కాలం మంచిగా జరిగేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. ఇది పరాభవనామ సంవత్సరం యొక్క ప్రధానమైనటువంటి అర్థం. ముఖ్యంగా కర్కాటక రాశి వారి గురించి చూసుకున్నట్టయితే కనుక ఆదాయము రెండు, వ్యయము పదకొండు, రాజపూజ్యము నాలుగు, అవమానం ఏడుగా ఉంటూ ఉంటుంది.
అంటే ఆర్థిక పరిస్థితులు చాలా విపరీతంగా ఉంటాయి అంటారు.
ఆర్థిక పరిస్థితులు అయితే ఆదాయం రెండు శాతం ఉంది, ఖర్చు మాత్రం పదకొండు శాతం ఉంది. కాబట్టి ఆదాయం తక్కువగా ఉంటూ ఉంటుంది. ఇక రాజ అవమానించేటటువంటి వాళ్ళు ఏడుగురు ఉంటే పొగిడే వాళ్ళు నలుగురు మాత్రమే ఉన్నారు.
సో వీటిని మరి రివర్స్ చేసుకోవచ్చు అంటారు గురుగారు ఏమన్నా? ఇవి ఇంతే అంటారా?
ఇవి ప్రస్తుత కాలమానం ప్రకారం లెక్కలోకి అయితే రావు ఇవి. కాకపోతే ఏంటి అంటే గనక ఎంతో కొంతవరకు ఉపయోగపడతాయి అనేటటువంటి ఒక వాద, అంటే పంచాంగ సిద్ధాంతం ప్రకారమే చెప్పడం తప్ప ఇవి పెద్దగా వీళ్లకు అంటే ఈ కలియుగానికి ఇవి అంతగా ఇంపాక్ట్ అనేటటువంటి మనిషి మీద చూయించవు. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారు, ఖర్చు తక్కువగా ఉంది, అదేంటి ఖర్చు ఎక్కువగా ఉంది, ఆదాయం తక్కువగా ఉందని చెప్పి చాలామంది భయపడతారు. ఆదాయము తక్కువ ఉండి ఖర్చులు ఎక్కువ ఉంటే దానికి విషయం ఏమిటి అంటే ఆదాయం ఏమి రెండు ఒకటే. మనం ఆదాయం ఉంటేనే ఖర్చు చేస్తాము. అంటే ఇక్కడ అర్థమయ్యేది ఏంటంటే మనకు ఆదాయం వస్తుంది, మనం ఖర్చు పెడుతున్నాం. దేనికి అంటే మిగిలేది ఎంత, రెండు పర్సెంట్ మాత్రం మిగులుతుంది. కానీ ఆ ఖర్చులు దేనికి వెళ్తాయి? ప్రాపర్టీస్ కొనుక్కోవడానికో, ఇల్లు కొనుక్కోవడానికో, లేదా బంగారం కొనుక్కోవడానికో, లేదా రుణ విమోచనం చేసుకో అంటే అప్పులు తీర్చుకోవడానికో ఏదో ఒక అంటే మంచే ఇది. ఖర్చు తక్కువగా ఉందని భయపడాల్సిన పని లేదు, ఖర్చు ఎక్కువగా ఉందని భయపడాల్సిన పని లేదు, ఆదాయం తక్కువగా ఉందని చెప్పేసి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఖర్చు ఎక్కువగా ఉందంటే నువ్వు నీ కష్టాలను దూరం చేసుకుంటున్నావు అని అర్థం. ఇక్కడ ఖర్చు ఎక్కువగా ఉంది అని అంటే నువ్వు సంపాదించే ఆదాయం తక్కువ ఉంటే నువ్వు ఖర్చు ఎక్కడి నుంచి చేస్తావు? అది చిన్న లాజిక్. ఇది చాలామంది భయపడేది అంటే లోతుగా తెలుసుకోలేరు కాబట్టి భయపడిపోతూ ఉంటారు. కాబట్టి దాంట్లో ఇబ్బంది ఏం లేదు. అలాగే రాజపూజ్య అవమానాలు ఇవి మనిషి యొక్క ప్రవర్తనను బట్టి, మనిషి యొక్క స్థితిగతులను బట్టి ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి దీన్ని కూడా పెద్ద అంచనా వేయవలసినటువంటి పని అయితే ఏమీ లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది, దాంట్లో పెద్ద భయపడాల్సిన పని ఏమీ లేదు. ముఖ్యంగా వారి లక్షణాలు గనక చూసుకుంటే క్షణిక కోపము, క్షణికావేశం ఎక్కువగా ఉండేటటువంటి తత్వం కలిగినటువంటి వారు. అలాగే ప్రేమ, ద్వేషము, అతి సూక్ష్మ విషయలందు చక్కని ఊహ, కల్పనా శక్తి కలిగినటువంటి, అంటే ప్రతి ఒక్క చిన్న చిన్న విషయాన్ని కూడా ఆలోచన చేసి ముందుగానే పసిగట్టేటటువంటి స్వభావం కలిగినటువంటి వారు కర్కాటక రాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే అలాగే కల్పనాశక్తి, సమయము సందర్భం లేకుండా ఆవేశపడుట, ఊహలకు అంచనాలు చేసి సామర్థ్యము కలిగినటువంటి వారు. అంటే వీళ్ళకి ఏంటంటే సమయ సందర్భాల్లో అనవసరమైనటువంటి ఆవేశం ఎక్కువగా వస్తూ ఉంటుంది. కానీ ఆలోచన విధానంలోనూ కానీ లేదా ముందుగా జరిగేటటువంటి అంశాలను పసిగట్టడంలో కానీ వీళ్ళు చాలా నేర్పరిగా ఉంటూ ఉంటారు. అందం, ఆకర్షణ కలిగినటువంటి వారు, ఎవరినైనా సరే తమ మాటలతో కట్టిపడేసేటటువంటి వారిలో ఈ యొక్క కర్కాటక రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అలాగే నిశ్చలమైనటువంటి స్వభావం ఉంటుంది. నమ్మకములు ఎవ్వరికి ఎవరిని కూడా వీళ్ళు ఎక్కువగా నమ్మరు. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళకు రాష్ట్రాధిపతి చంద్రుడు అవుతాడు కాబట్టి చంచలమైనటువంటి మనస్తత్వం కలుగుతుంది. పొద్దున ఒక మాట, రాత్రి ఒక మాట అవుతుంది. రాత్రి ఉన్న మాట పొద్దున ఉండదు, పొద్దున్న మాట రాత్రి ఉండదు. అంటే చంచలమైన దుస్వభావం కలిగినటువంటి వ్యక్తులు. అలాగే లలిత కళలందు అభిరుచి, మంచి వాగ్ధాటి, పైకి మెత్తగా కనిపించిన అవసరమైనప్పుడు ధైర్య సాహసాలు చూపిస్తారు. ఎందుకంటే చంద్రుడు చూడ్డానికి చల్లగానే ఉంటూ ఉంటాడు. చంద్రుడు చూడ్డానికి చాలా బాగా అనిపిస్తాడు. కానీ కోపం వస్తే ఒక్కొక్కసారి వీళ్ళను వీళ్ళు కంట్రోల్ చేసుకోవడం కూడా చాలా కష్టమైపోతూ ఉంటుంది. అలాగే వీళ్ళకు ధైర్యము అంటే చూడ్డానికి వీడు ఏం చేయలేడులా చేయలేడులే అని అనుకుంటాం, కానీ ధైర్యము సాహసము చాలా ఎక్కువ. అంటే ఎప్పుడైతే ఆ అవసరం ఉన్నప్పుడు ధైర్యం చూపిస్తాడో వాళ్ళు చాలా గొప్పవాడు. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి గొప్పవారే అని చెప్పుకోవచ్చు. అన్ని సందర్భాల్లో కోపం ఆవేశం చూపించరు, అవసరమైనప్పుడు మాత్రమే సూచిస్తూ ఉంటారు. అలా వీళ్ళ యొక్క స్వభావం అనేటటువంటిది ఉంటూ ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఈ సంవత్సరం తొమ్మిదవ ఇంట శని, గురువు జన్మస్థానంలో ఉన్నాడు. కాబట్టి కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరము బ్యాడ్ పొజిషను అని చెప్పుకోవాలి. ఎందుకంటే అంత గుడ్ టైంగా లేదు కాబట్టి వీళ్ళకి ఈ సంవత్సరము అన్ని రకాలుగా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అని అంటే గనక వీళ్ళకు తొమ్మిదవ ఇంట శని, తొమ్మిదవ ఇంట శని ఉండడం వల్ల ఏమవుతుంది అని అంటే గనక వ్యాపారాలలో నష్టం మొదలవుతూ ఉంటుంది, కుటుంబంలో కలహాలు మొదలవుతూ ఉంటాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరము నూతన వ్యాపారం ప్రారంభం చేస్తూ ఉంటారు. చేయు వ్యాపారమునందు మంచి లాభములు, గృహమునందు వివాహము చేసు చేసేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. కానీ వ్యాపారంలో శని బాగా లేడు కాబట్టి వీళ్ళు స్వయంకృత అపరాధం వల్ల నష్టపోతూ ఉంటారు. గ్రహాలు బాగున్నప్పటికీ కూడా కొన్ని కొన్నిసార్లు ఆ గ్రహం మనిషి మీద ప్రభావం చూపి చంచలమైనటువంటి మనస్తత్వం ద్వారా, ఆలోచించేటటువంటి విధానం ద్వారా వీళ్లకు వీళ్ళే గోతిలో పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కాబట్టి వ్యాపార విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముఖ్యంగా వీళ్ళు వివాహాది శుభకార్యములు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇంటి యందు శుభకార్యాలు మాత్రం తప్పకుండా చేస్తూ ఉంటారు. నూతన వస్తువులు, భూమి, బంగారం, ఆభరణాలు, వాహనాలు కొనుగోలు చేయుట, నూనె, సిమెంటు, ఇనుము ఇలాంటి రంగాల వారికి విశేషంగా లాభిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరము ఈ యొక్క కర్కాటక రాశి వారికి నూనె కానీ, ఇనుము కానీ, లేదు కానీ ఇత్తడి కానీ, సిమెంట్ కానీ ఇలాంటి రంగాల్లో పెట్టుబడులు పెట్టినా, ఇలాంటి రంగ వ్యాపారం ప్రారంభం చేసినా మంచి లాభాలను చవిచూసేటటువంటి అవకాశము వీళ్ళ జాతకంలో ఏర్పడుతూ ఉంటుంది. అలాగే విశేషంగా వీళ్లకు విందు వినోదాల్లో ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. గౌరవము కలుగుట వల్ల సొమ్ము శీఘ్రంగా వీళ్లకు అందుతుంది. వీళ్లకు ప్రజల్లో ఉన్నటువంటి గౌరవ మర్యాదల వల్ల ఎవరికైనా డబ్బు ఇచ్చినా, ఎవరి దగ్గర డబ్బులు వసూలు చేద్దామనుకో తొందరగా డబ్బులు వచ్చేస్తూ ఉంటాయి. డబ్బుల విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేవు. అలాగే వీళ్ళు చదువులకు విదేశాలకు వెళ్ళేటటువంటి ప్రయోజనాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఇంటి యందు అందరికీ ఆరోగ్యము, మనస్సునందు సంతోషము, అన్నదమ్ములతో అక్కాచెల్లెలతో కూడి ఉంట, బంధుమిత్రుల కలయిక, ఇంటి యందు మంచి శుభకార్యాలు చేయుట, ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగములు, స్థానచలనము కలుగుట, అధికార సమయము, ఇవన్నీ కూడా వీళ్లకు భంగములు ఏర్పడతాయి. జన్మస్థానంలో గురువు వల్ల వీళ్ళకు అధికమైనటువంటి భంగములు ఏర్పడతాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. అలాగే వీళ్లకు కోపం, ఆవేశం విపరీతంగా వచ్చి గొడవలను పెంచుకునేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే సానుభూతి వీళ్ళకు చాలా తక్కువగా ఉంటుంది. వీళ్ళకు ఓపిక నశించేటటువంటి అవకాశాలు మొదలవుతూ ఉంటాయి. అలాగే బాకీలు, రుణాలు ఇవన్నీ కూడా పెరిగేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. కనుక ఎవరైతే ఈ యొక్క కర్కాటక రాశి వారు ఉన్నారో వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. విశేషంగా పెట్టుబడుల విషయంలో కూడా ఆలోచన చేసి పెట్టుబడులు పెట్టాలి. ఎందుకంటే వీళ్ళు మోహానికి, ఆశకు దాసులవుతూ ఉంటారు. కనుక ఎవరైతే కర్కాటక రాశి వారు ఉన్నారో అనవసరంగా అత్యాశకు వెళ్ళకండి. ఆశ మంచిది, కానీ అత్యాశ మీ కొంపను ముంచేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. విదేశీ ప్రయాణాలు చేస్తారు. ఉన్నత కాలంలో విలాసవంతమైనటువంటి జీవనం గడుపుతారు. కుటుంబ బాధ్యతలు మీద పడుతూ ఉంటాయి. ఈ సంవత్సరము ఈ యొక్క కర్కాటక రాశి వారికి కుటుంబ బాధ్యతలు మీద పడుతూ ఉంటాయి. కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే ముఖ్యంగా వీళ్ళు ఖర్చు ఎక్కువగా చేసేటటువంటి అవకాశాలు మొదలవుతాయి. ఖర్చును తగ్గించుకునే ప్రయత్నాలు చేసుకోవాలి. ముఖ్యంగా వీళ్ళకి ఏమిటి అని అంటే కనుక జన్మస్థానంలో గురువు సంచరించడం వల్ల కర్కాటక రాశి వారికి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అయితే కలుగుతాయి ఎట్టకేలకు. కానీ శని బాగున్నప్పటికీ కూడా ఈ యొక్క గురువు వల్ల కాస్త ఇబ్బందులు మొదలయ్యేటటువంటి అవకాశాలు మాత్రం తప్పకుండా ఉంటాయండి.
ఓకే, కాస్త రిలీఫ్ గుడ్ టైం అంటే ఏ పీరియడ్లో ఉంటుంది గురుగారు వీళ్ళకి సంవత్సరం?
వీళ్లకు ఆల్మోస్ట్ ఇక గుడ్ టైం అనేటట్టు రెండు వేల ఇరవై ఏడులోనే ప్రారంభమవుతుంది. ఇప్పుడైతే గుడ్ టైం అనేటటువంటిది కనిపించడం లేదు. కానీ భగవంతుడి యొక్క సేవ చేసుకోవడం ద్వారా, భగవంతుడిని దర్శించడం వల్ల, వారి యొక్క శ్లోకాలు చదువుకోవడం వల్ల ఎంతో కొంతవరకు ఉపశమనం మాత్రం కలుగుతుందండి.
ఓకే, ఇక ఎటువంటి పరిహారాలు చేసుకుంటే విశేషం కలిసి వస్తుంది గురుగారు వీళ్ళకి?
ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వారు ఆశ్లేష నక్షత్రంలో పుడతారు కాబట్టి ఆశ్లేష బలి మాత్రం తప్పకుండా చేయించుకోండి. ఆల్మోస్ట్ కర్కాటక రాశిలో పుట్టిన ప్రతి ఒక్కరూ ఆశ్లేష నక్షత్రంలో పుడతారు. ఇది సర్ప నక్షత్రము అని శాస్త్రం. కనుక సర్ప నక్షత్రంలో జన్మించిన ప్రతి ఒక్కరూ ఆశ్లేష నక్షత్రం అత్తగండం అని కూడా చెప్పడం జరిగింది. అంటే పెళ్ళైనటువంటి వారికి అత్తల యొక్క కష్టాలు, వేధింపులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కనుక ఇలాంటి సందర్భాల్లో వీళ్ళు ఆశ్లేష బలి ప్రధానాన్ని చేసుకుంటే ఎంతో కొంతవరకు వీళ్ళకు శుభం కలుగుతుంది అని శాస్త్రం.
ఎక్కువగా ఎటువంటి క్షేత్రాలని దర్శిస్తే బాగుంటుంది ఈ సంవత్సరం?
ముఖ్యంగా వీళ్ళు శ్రీశైల క్షేత్రాన్ని కానీ, కాశీ క్షేత్రాన్ని కానీ, లేదా అరుణాచల క్షేత్రాన్ని కానీ దర్శించుకోవడం వల్ల కాస్త శుభం కలిగేటటువంటి అవకాశం ఉంటుందండి.
చాలా మంచి విశ్లేషణ అందించారు, ధన్యవాదాలు.
శ్రీమాత.